హాయ్ హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ Ibrahimpatnamలో అండి ఒక మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయండి. సో ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. చాలా మంచి ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. క్రియేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ ప్లాట్స్ అండి. లొకేషన్ వచ్చేసి Ibrahimpatnam అండి, కేతనుకొండ. ఇది ఒక లేఅవుట్ వెంచర్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా R K engineering college back side వస్తుందండి. మీరు కాలేజ్ కూడా చూడొచ్చు అక్కడ వీడియోలో. R K engineering college back side అయితే మనకి ఈ వెంచర్ అనేది ఉంటుందండి. అలాగే అక్కడ Gurukul international school కూడా ఉందండి. దానికి ఈ రెండింటికి మధ్యలో అయితే వస్తుంది అండి. Gurukul international school అలాగే RK engineering college రెండు రెండింటి మధ్యలో మనకి ఈ వెంచర్ అయితే ఉందండి. మీరు వీడియోలో చూడొచ్చు, RK engineering college అండి. చూడొచ్చు అండి, RK engineering college అండి. మనం ఒకసారి మ్యాప్లో చూద్దాం. సర్కిల్ చేసి ఉంది కానీ అది lands అండి. లెఫ్ట్ అండ్ రైట్లో ఉన్నాయండి Gurukul international school అండి. అలాగే వచ్చేసి RK engineering college ఉందండి. కొత్తగా నిర్మిస్తున్న Amaravathi cable బ్రిడ్జ్కి అలాగే ఔటర్ రింగ్ రోడ్డుకి ఇది కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి నూట అరవై ఏడు, నూట డెబ్బై ఆరు, నూట ఎనభై, రెండు వందల డెబ్బై ఇలా కొన్ని ప్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇది ప్రైస్ విషయాన్ని చూసుకుంటేనండి ఈ నూట అరవై ఏడు, నూట డెబ్బై ఆరు, నూట ఎనభై స్క్వేర్ యార్డ్స్ ప్రైస్ చూసుకుంటేనండి పదకొండు వేల తొమ్మిది వందలు అండి. ఒక గజం వచ్చేసి ఒక గజం వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందలు అండి. అలాగే మిగతా ప్లాట్స్ ఉన్నాయండి, చాలా పెద్ద ప్లాట్స్ అండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు గజాలు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు అండి. అలాగే ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు గజాలు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు అండి ఒక గజం. సో ఇదంతా కూడా చాలా మంచి లొకేషన్ అండి, బాగా డెవలప్ అవుతుంది ఏరియా కూడా. సో ఇప్పుడే మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇలాంటి ఛాన్స్ని అసలు వదులుకోకండి. మీరు చూస్తున్నారు కానీ వెంచర్ ఆల్రెడీ డెవలప్ అవుతుందాడ. మీరు చూడొచ్చు Gurukul international school అలాగే RK engineering college ఈ రెండింటి మధ్యలో అయితే వస్తుందండి ఈ వెంచరు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.